హాయ్ అండి, khari biscuits తయారీని చూద్దాం. బయట కొనకుండా ఈ బిస్కెట్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. 2 కప్పుల మైదా పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని దీనిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను, ఉప్పును, అర టీ స్పూన్ వామును వేసుకొని అన్నీ మంచిగా కలుపుకోవాలి. వాము వేసుకోవడం అనేది ఆప్షనల్. ఇప్పుడు దీనిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా ముద్దలా కలుపుకోవాలి. దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో మైదా, కార్న్ఫ్లోర్, ఆయిల్ వేసి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దలోంచి కొంచెం ముద్దను తీసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. దీని మీద కలిపి పెట్టుకున్న బ్యాటర్ను వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద రోల్ చేసుకున్న మరో చపాతీని పెట్టి ఇదే ప్రాసెస్లో ఇంకో చపాతీని కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీలను వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు వైపుల నుంచి మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకోవడం వల్ల చపాతీ పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా చపాతీలా రోల్ చేసుకొని స్క్వేర్ షేప్స్ కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేడి చేసుకొని బిస్కెట్లను గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, మన khari biscuits ready.